News Andhra. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చింతలపూడి నగర పంచాయతీ ప్రధాన కార్యదర్శి బోడా నాగభూషణం ఆధ్వర్యంలో చింతలపూడి మండల తహసీల్దార్ ప్రమాద్వారా గారిని, అదేవిధంగా డిటి బ్యూలా గారిని, ఆర్ఏఎస్ కాంతమ్మ గారిని, స్టాఫ్ని దుశ్శాలువాతో ఘనంగా సన్మానించి అంతర్జాతీయ మహాదినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. నగర పంచాయతీ ప్రధాన కార్యదర్శి బోడ నాగభూషణం, నియోజకవర్గ నాయకులు మారుముడి దామస్ మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా విజయాలు సాధిస్తున్నారని, చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారి సారథ్యంలో మండల తహసీల్దార్ గారు ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాలు, ఆలోచనల ద్వారా ముందుకెళ్లాలని అంబేద్కర్ గారి చిత్రపటం దామస్ గారు డిటి బ్యూలా గారిని బహుకరించారు. ఐటీడీపీ చింతలపూడి నియోజకవర్గ బోడా అనీష్ కుమార్ మాట్లాడుతూ జీవితం అంటే పోరాటం అని, అలాంటప్పుడు స్వార్థం కోసమో అధర్మం కోసమో ఎందుకు పోరాటం చేయాలని, పోరాడేది ధర్మం కోసం 10 మందికి సహాయం చేసే విధంగా పోరాటం చేయాలని గౌతమ్ బుద్ధుని సూక్తితో తహసీల్దార్ ద్వారా ముందుకు వెళ్ళటం హర్షణీయమని గౌతమ్ బుద్ధుని ప్రతిమను అనీష్ మండల తహసీల్దార్ గారికి బహుకరించారు.